రెండు వేల ఇరవై నాలుగులో ఏప్రిల్ తొమ్మిదిన ఉగాది పండుగ రాబోతోంది ఉగాది పండుగను తెలుగు వారందరూ ఎంతో ఆనందంగా జరుపుకుంటూ ఉంటారు అయితే ఈ సంవత్సరంలో వచ్చే ఉగాది చాలా శక్తివంతమైనది కాబట్టి ఉగాది వచ్చేలోపు మీ పూజ గదిలో కొన్ని శక్తివంతమైన వస్తువులను తెచ్చిపెట్టుకుంటే అదృష్టం బాగా కలిసి వచ్చి అపార ఐశ్వర్యయోగం సిద్ధిస్తుంది ఈ వీడియోలో చెప్పే కొన్ని వస్తువులను మీ ఇంట్లో ఉన్న పూజ గదిలో పెడితే మీ ఇంటికి ఉన్న వాస్తుదోషాలు ఇంట్లో ఉన్న చెడు శక్తులన్నీ తొలగిపోయి మీ ఇంట్లోకి దైవశక్తి ప్రవేశిస్తుంది దైవశక్తి ఉన్న ఇంట్లో ముక్కోటి దేవతలు కొలువై ఉంటారు మన హిందూ సంస్కృతి ప్రకారం ఉగాది రోజునే మనం కొత్త సంవత్సరంలోకి అడుగు పెడతాము అయితే ఈ ఉగాది వచ్చేలోపు మీ పూజ గదిలో పసుపు కలిపిన అక్షంతలను పెట్టి చూడండి పూజ గదిలో అక్షతలు ఉండటం వల్ల మీ కుటుంబానికి చాలా మంచి జరుగుతుంది మీ ఇంట్లో ఏ కష్టాలు లేకుండా ఉంటాయి పసుపు కలిపిన అక్షింతలు పూజ గదిలో ఉంచితే లక్ష్మీదేవి అనుగ్రహం ఉంటుంది పూజ గదిలో అక్షింతలు ఉంచడం వల్ల మీ ఇంట్లో సిరిసంపదలకు లోటు ఉండదు ఈ యక్షతలను ఎలా తయారు చేసుకోవాలంటే ముందుగా గుప్పెడు బియ్యం గింజలు తీసుకోవాలి ఇందులో కొంచెం పసుపు రెండు చుక్కల కొబ్బరి నూనెను వేసి బాగా కలపండి ఈ యక్షతలను కలిపేటప్పుడు స్త్రీలు కచ్చితంగా తలస్నానం చేయాలి తలస్నానం చేసిన తర్వాతే స్త్రీలు అక్షతలను కలపాలి అప్పుడే మీరు తయారు చేసిన అక్షితలకు దైవశక్తి వస్తుంది ఇప్పుడు ఒక ఎర్రని వస్త్రం తీసుకుని అందులో మీరు తయారు చేసిన పసుపు అక్షితమైన వేసి మూటలాగా కట్టండి ఇలా తయారు చేసిన అక్షింతలను ఇంట్లో ఉన్న కుటుంబ సభ్యులందరూ అక్షింతలను తాకి నమస్కారం చేసుకుని ఇంటి పెద్దచేత పూజ గదిలో పెట్టించాలి పూజ గదిలో పెట్టిన ఈ అక్షింతలకు ప్రతిరోజు నమస్కారం చేసుకుని ధూపం వేయాలి ఇలా చేస్తే ముక్కోటి దేవతలు సంతోషించి మీ ఇంట్లో కొలువై ఉంటారు ఈ విధంగా ఉగాది పండుగ వచ్చేవరకు చేయండి ఉగాది పండుగ రోజున ఇంట్లో పూజ చేసి ఆ ఎర్రని మాటలో ఉన్న అక్షతలను తీసి ఇంట్లో ఉన్న కుటుంబ సభ్యులందరూ తలపైన వేసుకుని దేవునికి నమస్కారం చేసుకోండి మిగతా అక్షతలను మీరు డబ్బు పెట్టుకునే బీరువాలో ఉంచండి ఇలా ఎవరైతే చేస్తారో వారికి ముక్కోటి దేవతల ఆశీర్వాదో ఖచ్చితంగా లభిస్తుంది ఇక పూజ గదిలో పెట్టాల్సిన మరొక ముఖ్యమైన వస్తువు ఏమిటంటే నెమలి ఈక శాస్త్రం ప్రకారం నెమలీక చాలా పవిత్రమైనదిగా భావిస్తారు నెమలీక పవిత్రమైనది కనుకే శ్రీకృష్ణుడు మీద ఎప్పుడూ నెమలి ఈకను ధరించి ఉంటాడు వాస్తు ప్రకారం నెమలి ఈకలను పూజ గదిలో ఉంచడం వల్ల ఇంట్లో దోషాలన్నీ తొలగిపోతాయి ఈ నెమలి పింఛంతో మీ పూజ గదిలో ఉన్న దేవుని పటాలకు దేవుని విగ్రహాలను ప్రతిరోజూ గాలి విసరండి నెమలి ఈకతో భగవంతునికి గాలి కోటి జన్మల పుణ్యం లభిస్తుంది ఇలా చేస్తే మనం స్వయంగా దేవునికి సేవ చేసినంత పుణ్యఫలితం ఉంటుంది ఉగాది పండుగ వచ్చేలోపు ఒక చెంబును కొని మీ పూజ గదిలో పెట్టండి మన హిందూ ధర్మం ప్రకారం రాగి విష్ణు విష్ణుదేవుడు కొలువై ఉంటాడు కనుక ఒక రాగి చెంబును తీసుకుని దానిమీద గంధంతో స్వస్తిక్ గుర్తు వేసి రాగి చెంబు నిండా నీళ్లు పోసి అందులో ఒకటే రూపాయి నాణం వేసి పసుపు కుంకుమను కలిపి ఆ రాగి చెంబును మీ పూజగదిలో పెట్టండి ఈ రాగి చెంబులో ఉన్న నీటిని వారంలో ఒకసారి మారుస్తూ ఉండాలి ఇలా ఉగాది వరకు చేయండి రాగి చెంబులో ఉన్న నీళ్లలో దేవతల శక్తి ఉంటుంది కాబట్టి ఉగాది రోజున ఇంట్లో పూజ చేసి రాగి చెంబులో ఉన్న నీటిని ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరూ తలమీద చల్లుకోవాలి ఇలా చేస్తే మీకు ముక్కోటి దేవతల ఆశీర్వాదం లభిస్తుంది ఈ ఉగాదిలోపు మీకు మంచి జరుగుతుంది పూజ గదిలో పెట్టుకోవాల్సిన మరొక ముఖ్యమైన వస్తువు తమలపాకులు ధనాన్ని ఆకర్షించడంలో తమలపాకులు బాగా పనిచేస్తాయి ధన లక్ష్మి దేవికి తమలపాకులు అంటే చాలా ఇష్టమట తమలపాకులను ఒక దండలాగా తయారుచేసి ఆ దండను మీ పూజ గదిలో ఉన్న దేవుని పటాలకు వేయండి అలాగే ఒక తమలపాకు మీద గంధంతో శ్రీరామ అని రాసి పూజ గదిలో పెట్టండి ఈ ఉగాది వచ్చేవరకు శ్రీరామ అని రాసిన తమలపాకు మీద పసుపు కుంకుమ వేస్తూ ఉండాలి ఉగాది రోజున ఇంట్లో పూజ చేసుకుని తమలపాకు మీద ఉన్న కుంకుమను ఇంట్లో ప్రతి ఒక్కరూ పెట్టుకోవాలి తరువాత ఈ తామలపాకును బీరువాలో పెట్టుకోవాలి తమలపాకుతో ఇలా చేస్తే లక్ష్మీదేవిని అనుగ్రహం కలిగే జీవితంలో మీకు డబ్బు సమస్యలు ఉండవని పండితులు చెబుతున్నారు వాస్తు శాస్త్రం ప్రకారం ఒక వ్యక్తి తలరాతను వాస్తు శాస్త్రం ప్రకారం ఒక వ్యక్తి తలరాతను అదృష్టాన్ని మార్చగల శక్తి ఒక తాబేలు విగ్రహానికి మాత్రమే ఉందని శాస్త్రాలు వివరిస్తున్నాయి హిందూ మత విశ్వాసాల ప్రకారం తాబేలు అదృష్టానికి చిహ్నం హిందూ పురాణాల ప్రకారం తాబేలును మహావిష్ణువు స్వరూపంగా పరిగణిస్తారు విష్ణువు యొక్క రెండవ అవతారమే తాబేలు కాబట్టి ఎవరైతే యుగాది వచ్చేలోపు మీ గదిలో విష్ణు స్వరూపమైన తాబేలు విగ్రహాన్ని పెట్టి పూజిస్తారో వారికి అష్టశ్వర్యాలు కలుగుతాయని శాస్త్రం చెబుతుంది విష్ణుదేవుడు ఉన్న లక్ష్మీదేవి కూడా కొలువై ఉంటుంది కాబట్టి విష్ణు రూపం అయిన తాబేలును పూజిస్తే విష్ణు అనుగ్రహంతో పాటు లక్ష్మీదేవి కరుణ కటాక్షాల వల్ల సంపదలు కలుగుతాయి తాబేలు విగ్రహాన్ని ఇంటికి తీసుకురాగానే ముందుగా దాన్ని పాలలో కాసేపు ఉంచి నీటితో కడగాలి ఇలా చేయడం వల్ల మీ తాబేలు విగ్రహానికి అత్యంత దైవశక్తి వస్తుంది తరువాత తాబేలు విగ్రహాన్ని పవితమైన పూజ గదిలో ఉత్తర దిశలో విగ్రహాన్ని పవిత్రమైన పూజ గదిలో ఉత్తర దిశలో పెట్టాలి ఎందుకంటే ఉత్తర దిశను లక్ష్మీదేవి స్థానంగా భావిస్తారు తాబేలును ఈ దిశలో ఉంచడం వల్ల లక్ష్మీదేవి అనుగ్రహం వల్ల జీవితంలో డబ్బు సమస్యలు లేకుండా సుఖ సంతోషాలతో జీవిస్తారు ఈ విధంగా ఈ వీడియోలో చెప్పిన ఐదు వస్తువులకు ఏవైనా రెండు వస్తువులను వచ్చే ఉగాదిలోపు మీ పూజ గదిలో పెడితే మీ ఇంట్లో ఉన్న దుష్టక్తులు దరిద్రం పూజ గదిలో పెడితే మీ ఇంట్లో ఉన్న దుష్టక్తులు దరిద్రమంతా పోయి మీ ఇల్లంతా దైవశక్తితో నిండిపోతుంది దైవశక్తి ఉన్న చోట దేవతలు తిరుగుతూ ఉంటారు దేవతలు ఉన్న ఇంట్లో ఏ కష్టాలు లేకుండా ఇంట్లో ఉన్న కుటుంబ సభ్యులందరూ సుఖ సంతోషాలతో శిరసంపదలతో జీవిస్తారు ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి